అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో బిర్యానీ Mutton curry ఎలా చేయాలో చూద్దాం. ఈ Mutton curry అయితే మా ఇంట్లో చేసే ప్రాసెస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని పావు కిలో మటన్ అండి ఇది. ఈ విధంగా తీసుకున్నాక దీన్ని శుభ్రంగా కడిగేసుకోండి. రెండు పొట్లు వాటర్ వేసుకుని కడుక్కోండి. కడుక్కున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు వేసుకుని బ ఒక్కసారి కలుపుకుని వాటర్ గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. ఇందులో కుక్కర్ మూత పెట్టేసుకుని మూడు విజిల్స్ రానివ్వండి స్టవ్ మీద పెట్టి. స్టవ్ మీద దించినాక విజిల్స్ చల్లారినాక మూత ఓపెన్ చేయండి. ఈ విధంగా రెడీ అవుతుంది. దీన్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుందండి నాన్ వెజ్ కూరలో వేయండి. మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించుకోండి, ఉల్లిపాయలు వేగేంత వరకు. ఇలా ఈ విధంగా ఉల్లిపాయలు వేగినాక ముందుగా మటను ఉడికించి పెట్టుకున్నాం కదండి, వాటర్ అందులోనే ఉంచేసి ముక్కలను ఒకటి ఇందులో వేసుకోండి. ఇందులో మళ్ళీ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు వేసుకుని ఒక్కసారి కలపండి. ఇందులో రెండు మూడు పెద్ద స్పూన్ల కారం వేసుకోండి. కారం ఎక్కువే పడుతుందండి, మీ టేస్ట్ని బట్టి కారాన్ని వేసుకోవచ్చు. వేసుకుని ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి ఇంట్లో పట్టింది ఉంటుంది కదా, అది వేసుకోండి. వేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టి మగ్గించుకోండి. ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుందండి మగ్గి. ఇందులో కుక్కర్లో ఉన్న మటన్ వాటర్ వేసుకుని మళ్ళీ వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపినాక ఫస్ట్ మీడియం మంటలో మూత పెట్టి మగ్గించుకోండి. ఇలా సగం ఉడికినాక ఇందులో ఓ టీ స్పూన్తో స్పూను గరం మసాలా ఉంటుంది కదండి, అది వేసుకోండి. వేసుకుని ఒకసారి కలిపి మళ్ళీ మరో పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా ఈ విధంగా దగ్గర పడుతుంది. దగ్గర పడినాక కొత్తిమీర వేసుకుని ఒక్కసారి కలుపుకుని మూత పెట్టేసి పూర్తిగా సిమ్లో పెట్టి ఉడకనివ్వండి.
ఇలా ఆయిల్ పైకి తేలి కూర రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్గా బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఇలా బిర్యానీ రెడీ అవుతుందండి. ఇది వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది, పొడి పొడిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే దావత్ బాస్మతి రైస్ని వాడతానండి. ఒక గిన్నె తీసుకుని వాటర్ గ్లాస్తో, ఏదైనా వాటర్ గ్లాస్తో రెండు గ్లాసుల బాస్మతి బియ్యాన్ని తీసుకోండి. రెండు గ్లాసుల బాస్మతి రైస్కి మూడు గ్లాసుల వాటరు. ఈ రెండు గ్లాసుల బాస్మతి రైస్ని శుభ్రంగా రెండుసార్లు కడుక్కుని గ్లాసుకి గ్లాసున్నర, రెండు గ్లాసులకి మూడు గ్లాసుల వాటర్ వేసుకుని ఒక అరగంట నానబెట్టుకోండి, పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక నాలుగైదు స్పూన్లు, మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. ఇవి వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఈ విధంగా ఈ పక్కకు తీసుకుని చల్లారబెట్టుకోండి. మూడు మీడియం సైజ్ టమాటాలని రెండు ముక్కలుగా కట్ చేసి అదే ఆయిల్లో పెట్టి వీటిని కూడా మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టి మగ్గించండి. ఒక సైడ్ కాలినాక రెండో సైడ్ తిరగేయండి. వెంట వెంటనే అయిపోతుందండి, ఎక్కువ సమయం పట్టదు. రెండో సైడ్ కూడా కాలనివ్వండి. ఈ విధంగా రెడీ అయినాక వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా చల్లారబెట్టుకోండి. ముందుగా వేయించుకున్న ఉల్లిపాయలను టమాటాలను వేసుకుని మూత పెట్టి పేస్ట్ పట్టుకోండి. ఏ వాటరు వేయనవసరం లేదు. ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని బిర్యానీ గిన్నె పెట్టుకోండి. ఇందులో మూడు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలండి. స్టార్ పువ్వు, చిన్న దాల్చిన చెక్క, నాలుగైదు లవం మొగ్గలు, జాజి పువ్వు, పచ్చిమిర్చి ఐదు ఆరు వేసుకుని సాజీరా స్పూన్ వేసుకుని ముందుగా పేస్ట్ పట్టిన టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోండి. ఇందులో ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకుని ఈ బాగా కలిపి వేయినాక కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇవి బాగా కలిపినాక ముందుగా బాస్మతి బియ్యం నానబెట్టాం కదండి, అదే వాటర్ని ఇందులో వేసుకోండి. బియ్యం వేయకుండా వాటర్ ఒక్కటే వేయండి. ఈ విధంగా వేసినాక ఇందులో టీ స్పూన్తో స్పూను గరం మసాలా పొడి, సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోండి. సాల్ట్ ఇప్పుడే టేస్ట్ చూసుకోండి సరిపోయిందా లేదా అని. ఇప్పుడు మూత పెట్టి ఈ వాటర్ని మరగనివ్వండి. ఈ వాటర్ మరిగినాక బాస్మతి బియ్యం ఉండిపోయినాయి కదండి, అవి కూడా ఇందులో వేసుకుని ఒక్కసారి మెల్లిగా కలుపుకోండి, ఎక్కువ కలపకండి. ఇప్పుడు మీడియం మంటలో మూత పెట్టి ఉడకనివ్వండి. ఒక పది నిమిషాలకు ఈ విధంగా పై వరకు రైస్ ఉడుకుతుంది, దగ్గర పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పూర్తిగా సిమ్లో పెట్టేసి మంటని పైన ఏమైనా బరువు పెట్టండి. బరువు పెట్టి బిర్యానీ అయ్యే వరకు ఉడకనివ్వండి. ఒక పది నిమిషాలు టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది ఒక ఉడికిపోయినాక మూత తీసి ఒక పది నిమిషాలు వదిలేయండి. అప్పుడు పొడి పొడిగా అవుతుంది. అంతేనండి, బిర్యానీ రైస్ రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది చూసారో అన్ని లైక్లు అయితే చేయండి. కొత్త ఛానల్ కాబట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.